ఉద్యోగరీత్యా విదేశాల్లో చిక్కుల్లో ఉన్న నిమిషప్రియను ఆదుకోవడం మన బాధ్యత అని 8 కోట్ల తెలుగు ప్రజలకు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ విజ్ఞప్తి చేశారు. నిమిషప్రియను విడుదల చేయించడం కోసం 8 కోట్ల రూపాయలు కావాల్సి ఉండగా తలా ఒక రూపాయి భారత ఎంబసీ ఏర్పాటు చేసిన అకౌంట్లో వేసిన నిమిషప్రియను క్షేమంగా భారతదేశానికి తీసుకురావచ్చని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశం ద్వారా 8 కోట్ల తెలుగు వారిని ఒక్కొక్క రూపాయి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు.
నా హస్బెండ్ నాతో రాత్రి పగలు ఉన్నారు. 13 సంవత్సరాలు ఇప్పుడు ఆ కూతురు రాత్రి పగలు మాతో ఉన్నారు, జ్యోతితో ఉన్నారు, మమతాతో ఉన్నారు, మా టీంతో ఉన్నారు, ఎంపీలతో ఉన్నారు, లీడర్స్తో ఉన్నారు. టర్కీ వచ్చారు, యెమెన్ వచ్చారు, ఒమాన్ వచ్చారు. నేను ఆగస్టు 1నే తిరిగి వచ్చాను. ఈ బెట్టింగ్ యాప్ని ఆర్గ్యూ చేయాలని ఆగస్టు 1 4 PMకి నేను తిరిగి వెళ్ళిపోవాలి. అలాంటిది ఆనరబుల్ జస్టిస్ గారు సూర్యకాంత్ గారు ఈ బెట్టింగ్ యాప్ల గురించి 30 కోట్లు నాశనం అయిపోతున్నారు యూత్, వేల మంది చనిపోతున్నారు. ఇక్కడ మొన్నే సురేష్ చనిపోయాడు, కీర్తి 38 సంవత్సరాలు సురేష్, కీర్తి బ్రతుకుంది మీ మీడియా. ఉదయం 10 గంటలకు జూబ్లీ హిల్స్లో ఉన్న యూసఫ్ బస్తీ ప్రక్కన ఉన్న యూసఫ్ ఫంక్షన్ హాలుకు బహుజనులారా యూసఫ్ గూడ ఫంక్షన్ హాల్కి మీరు రండి. క్లియర్గా ఇక్కడ ఇదిగోండి, గ్రాండ్ గార్డెన్, ఆ ఫంక్షన్ హాల్ పేరు గ్రాండ్ గార్డెన్, జూబ్లీ హిల్స్లో ఉంది. యూసఫ్ గూడ అడ్రస్ కూడా యూసఫ్ గూడ హైదరాబాద్ అని ఉంది. వచ్చే శనివారం ఉదయం 10 గంటలకు ఆగస్టు 23న లక్షల కోట్లు వైట్ మనీ డొనేట్ చేశారు.
చేశారు.
ఈ 42 రోజులు మొత్తం నిమిషాన్ని రిలీజ్ చేయడానికి అంతకంటే ఎక్కువ ఖర్చు అయింది. కానీ ఈ దేశంలో ఈ అకౌంట్లో పెట్టాలట, ఎంబసీ కండిషన్ అది.
అంటే పంపించచ్చు కదా దానికి, ఎందుకంటే మీ దానికి
ఎట్లా పంపడం ఎలాగవుద్ది ఎఫ్సిఆర్ఏ లేకుండా ఇల్లీగల్గా? అందుకనే హోమ్ మినిస్టర్కి మంచి ప్రశ్న అడిగారు మీరు మీడియా మిత్రులు. అందుకనే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి, హోమ్ సెక్రటరీకి నేను లెటర్ రాశాను.
ఎందుకు క్యాన్సిల్ చేశారు?
24 గంటలు చాలు, సేవ్ నిమిష, మీరు టెక్స్ట్ కొట్టేయండి అంతే. Thank you. ప్రతి ఒక్కరు ఆ కెమెరాలు మన వైపు వాళ్ళ వైపు చూపిస్తూ బాగుంటుంది. ఎందుకంటే మీడియా మిత్రులు దీనికి డొనేట్ చేయడం అది చిత్తశుద్ధి. కొంచెం ఫోన్ మీరు నాకు ఇస్తే నేను చూపిస్తాను, నాకు ఫోన్ ఇస్తే మీ పేరే రాదు. చూసారా ఎంతమంది ప్రతి ఒక్కరు చేస్తున్నారు. Thank you very much.
అకౌంట్స్ ధారాళంగా ఇస్తాను అన్నవారు కొందరు కోటి రూపాయలు ఇవ్వచ్చు. ఇప్పుడు 1100 మంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్ని తీసుకొని కొందరు 5 కోట్లు, కొందరు 10 కోట్లు, కొందరు 20 కోట్లు తీసుకున్నారు. సచిన్ తెండూల్కర్ లాంటి వాళ్ళు, ఈ విజయ్ దేవరకొండ లాంటి వారు. ఈ చారిటీ సిటీకి బొత్స సత్యనారాయణ గారు, రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, అనిలు, షర్మిల గారు వచ్చి నన్ను కలవడం, కేవీపీ రామచంద్ర గారు మీకు తెలుసు, 20 కోట్లు అడిగారు. నేను 20 కోట్లు కాదు 200 కోట్లు ఇస్తాను మీకు లీగల్ ఫండ్, ఎఫ్సిఆర్ఏ డబ్బులు ఇవ్వను, అది చట్ట ప్రకారం విరుద్ధం. సత్యంరాజు గారు జైలుకి వెళ్ళారు కదా అనేక సంవత్సరాలు వైట్ మనీ తీసి బ్లాక్ ఇచ్చినందుకు నేను 200 కోట్లు ఇస్తానన్నారు కేవీపీ రామచంద్ర. ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు కూడా సత్యం చెప్పారు. ఈ మధ్యన కూడా నన్ను దుబాయ్లో కలిశారు, టర్కీలో కలిశారు, తప్పైందని సారీ చెప్పారు. ఇప్పుడు కూడా చెప్తారు, వారు అడిగింది తప్పులేదు. నేను ఎఫ్సిఆర్ఏ నుంచి ఇవ్వలేదు కనుక ఎఫ్సిఆర్ఏని క్యాన్సిల్ చేశారు వాళ్ళ అధికారంలోకి వచ్చింది. కానీ 2004లో CONGRESS గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, నా ఎఫ్సిఆర్ఏలు క్యాన్సిల్ చేశారు, నా మీద అనేక కేసులు పెట్టారు, CONGRESS పార్టీ తుడిచిపోయింది. ఆ తర్వాత మోదీ గారు వచ్చి దండలేసి మమ్మల్ని గెలిపించండి, మద్దతు ఇవ్వండి అన్నారు. 18 రాష్ట్రాలు తిరిగి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కొరకు ఆంధ్రాలో, జయలలిత కొరకు తమిళనాడులో, నవీన్ పట్నాయక్ కొరకు ఒడిశాలో, KCR కొరకు తెలంగాణలో, బీజేపీ కొరకు దేశమంతా తిరిగి 2014లో 13-14 క్యాంపెయిన్ చేసింది మీకు తెలుసు. వారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మోదీ గారు మాట తప్పారు, ఎఫ్సిఆర్ఏలు రెస్టోర్ చేయలేదు. ఎందుకంటే ఎఫ్సిఆర్ఏలు వస్తే మా బీసీలు, బహుజనులు, BC, SC, ST, Christian, Muslims బాగుపడతారు, కులపాలనే జరగాలి లేదని మీకు నాలెడ్జ్ లేక ఆ మాట అన్నారు.
సార్, దానికి దీనికి సంబంధం బేసిక్గా
ఎఫ్సిఆర్ఏల ద్వారా వెయిట్, మీరు క్వశ్చన్ అడిగిందే స్టేట్మెంట్, దానికి సంబంధం ఏంటో రెండో క్వశ్చన్కి జవాబు చెప్పి వందల వేల కోట్లు తెచ్చాను.
మనం మాట్లాడేది దీని గురించి మాట్లాడాలి. యా.
అవి ఎవరికి పంచాను? బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, క్రిస్టియన్స్కు, ముస్లిమ్స్కు. అలాగని రెడ్లకు ఇవ్వలేదు కాదు. నా చారిటీ సిటీ హెడ్డే రెడ్డి శ్రీనివాసరెడ్డి. 6 సంవత్సరాలు కోట్లు ఖర్చు పెట్టారు. కమ్మాస్ని చదివించావు, రెడ్డిస్ని చదివించావు, వెలమాస్ని చదివించావు. కానీ ఎక్కువ 90% ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్. ఉచిత విద్య 3,10,000 మందికి ఉచిత విద్య ఎలాగిచ్చాను? ఎఫ్సిఆర్ఏల ద్వారా డబ్బులు తేవడం జరుగుతుంది.